Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ దిన వాక్య ధ్యానాంశముగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయంలో 3వ వచనం నుంచి 5 వచనాలు చదివి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రెండవ దినవృత్తాంతాలు 26వ అధ్యాయము 3వ వచనం. ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. ప్రియమైన స్నేహితులారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, మీ ఘనమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన ఈ వాక్యము ద్వారా నన్ను మమ్మల్ని బలపరిచి నీ యొక్క ఆత్మీయ ఆహారము నేడు మాకు దయచేస్తురమ్మని, పరిశుద్ధాత్మతో నింపమని, నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, చదవబడిన వాక్యములో మరి ఉజ్జియా గురించి వ్రాయబడి ఉన్నది. ఉజ్జియాని ప్రభు ఎలాగ వర్ధిల్ల చేశాడో ఈ 3 వచనాల్లో మనము చదువుకున్నాం. అయితే ఈ రోజున ఆత్మీయ జీవితంలో నిన్ను నన్ను ప్రభు వర్ధిల్ల చేయాలంటే ఎలాంటి పరిస్థితులుంటే ప్రభు మనల్ని వర్ధిల్ల చేస్తాడు, ఎలాంటి ఆచరణ నువ్వు కొనసాగించితే ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తాడనేది కొన్ని మాటల ద్వారా మనము ముందుకు సాగిపోయితే నేర్చుకుందాం. ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేమును 52 సంవత్సరములు ఏలెను. మరి ఉజ్జియా 16 ఏండ్లకే యెరూషలేమును ఏలేటువంటి రాజుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. మరి 16 ఏండ్లు అంటే చాలా చిన్న ప్రాయము, యవన ప్రాయంలో ఉన్నటువంటి వాడు. అయితే ప్రభువు మరి తన వయస్సుని మరి చూడలేదు, కానీ మరి ప్రభు ఎలాగ తనని హెచ్చించాడనేది మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ప్రియమైన వారలారా, 4వ వచనం చదివినట్లయితే, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఈరోజు నువ్వు నేను ప్రభు సన్నిధిలో వర్ధిల్లాలి అంటే లోకంలో కూడా నీవు చేస్తున్న పనిలో వర్ధిల్లత మరి అభివృద్ధి పొందుకోవాలంటే ఏం కలిగి ఉంటే అభివృద్ధి పొందుతామనేది మనం నేర్చుకుందాం.
ఉజ్జియా ఎలా ఉండేవాడు అంటే తన ప్రవర్తన అంతటిలో కూడా యథార్థంగా ఉండేవాడని ఇక్కడ రాయబడి ఉన్నది. మనము చేసే పని ఏదైనా కావచ్చు, ఆ పనిలో మనము యథార్థత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ప్రియమైన వారలారా, మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతోమందిని మనము చూస్తూ ఉన్నాం. దేవుడు వారి యొక్క స్థితిగతులను ఎంచక వారు ఎంత తక్కువ వారైనా ఎంత చిన్నవారైనా ప్రభు దేవుడు వర్ధిల్ల చేసిన వారు అనేక మంది ఉన్నారు. వారిలో మనము ముఖ్యంగా మరి దావీదును చూడగలము. దావీదు గొప్ప రాజైనాడు, కానీ ఆయన ఎలాంటి స్థితిలో నుంచి రాజయ్యాడు అంటే ఆయన ఒక గొర్రెల కాపరి నుంచి రాజైనాడు. ఎందుకు రాజైనాడు అంటే ఆయన యొక్క యథార్థత దేవుడు గమనించాడు. ఎప్పుడైతే తండ్రి తనను తన అన్నల దగ్గరకు పంపించడానికి పిలువనంపించాడో, మరి దావీదు తనకు అప్పగించబడినటువంటి ఆ యొక్క గొర్రెల మందను మరి వేరొకరికి అప్పగించి తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాడు. మనుషులు చూస్తారనో లేకపోతే ఎవరు చూడడం లేదనో నీ యథార్థతను వదులుకొనకూడదు. మనం ఎప్పుడు కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడనే జ్ఞానము, స్పృహ కలిగి ఉండాలి. అలాగ కలిగి ఉండి మన యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటే ప్రభువు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. మొట్టమొదటి అంశం ఏంటంటే, నీవు వర్ధిల్లాలంటే నీవు యథార్థతను విడిచిపెట్టకూడదు. అలాగే దానియేలు విషయంలో మనం చూసినట్లయితే, దానియేలు చెరపట్టబడడానికి తీసుకువెళ్ళినప్పుడు, చెరపట్టబడినప్పుడు తనకి ఇవ్వబడినటువంటి ఆహారము తన వల్ల, ఆ ఆహారం వల్ల తాను అపవిత్రపడతాడని తెలుసుకొని మొదటి దినానే దానిని తిరస్కరించాడు. ప్రియమైన స్నేహితులారా, దానియేలు ఆ దినాన ఆహారం తీసుకున్నట్లయితే మరి ప్రశ్నించేవారు మరెవరు లేరు, దానియేలుని అడిగేవారెవరు లేరు. కానీ జీవము గల దేవునికి దానియేలు భయపడ్డాడు. జీవము గల దేవుని దృష్టికి దానియేలు యథార్థంగా ప్రవర్తించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే మరి ఆ నపుంసకుల అధిపతితోటి అంటూ ఉన్నాడు, రాజు ఇవ్వబడినటువంటి ఆహారము, రాజు చేత నియమించబడినటువంటి ఆహారము తీసుకొని మేము అపవిత్రులము కాలేము అని తన యథార్థతను చాటుకున్నాడు. ఈరోజు మనము యథార్థతను ఎలాగ చాటుకుంటూ ఉన్నాం? మన చుట్టూ అందరూ ఉండి అబ్జర్వ్ చేస్తున్నప్పుడే నీ యథార్థతను కాపాడుకుంటూ ఉన్నావా? లేదా మరి నిజముగా నువ్వు దేవుని దృష్టికి యథార్థంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావా?
దానియేలు దేవుని దృష్టికి యథార్థంగా ఉండాలని ప్రయత్నించాడు కాబట్టే తన జీవితంలో వర్ధిల్లాడు. మరో వ్యక్తిని చూసినట్లయితే యోసేపును మనము చూడగలము. యవ్వనస్తుడైన యోసేపు తను పాపము కొరకు ప్రేరేపించబడినప్పుడు మరి తన గృహములో, ఆ గృహములో ఎవ్వరూ లేరు, కానీ మరి దేవుని దృష్టికి తన యథార్థతను విడిచిపెట్టాలని యోసేపు అనుకోలేదు. అందుకే అంటా ఉన్నాడు, ఇంత దుష్కార్యము, ఇంత మరి వ్యర్థమైన కార్యము నేను ఎలాగ చేస్తాను అని దేవుని దృష్టికి యథార్థతను కనపరుచుకున్నాడు. ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన స్నేహితురాలా, నీవు దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించగలిగితే నీవు వర్ధిల్లుతావు, నీవు డెవలప్ అవుతావు. నీవు దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించగలిగితే దేవుడే నిన్ను వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి నీ జీవితంలో నీవు వర్ధిల్లాలంటే మొట్టమొదటిగా జ్ఞాపకం ఉంచుకోవాల్సినది నీ యథార్థతను కాపాడుకోవాలి. రెండవ అంశాన్ని చూద్దాం. 5వ వచనంలో రాయబడి ఉంది, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. ప్రియమైన స్నేహితులారా, మన జీవితంలో మనం వర్ధిల్లాలి అంటే రెండవ అంశం ఏంటంటే దేవునిని మనము ఆశ్రయించాలి. మనము అనేకసార్లు మనుషులను ఆశ్రయిస్తూ ఉంటాం, అనేకసార్లు అధిపతులను ఆశ్రయిస్తూ ఉంటాం, అనేకసార్లు నాయకులను ఆశ్రయిస్తూ ఉంటాం. ఎందుకని? మనము జీవితంలో అభివృద్ధి పొందాలని, మనము డెవలప్ అవ్వాలని ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా, దేవుని ఆశ్రయించినట్లయితే నువ్వు వర్ధిల్లుతావు. మరి నీవు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియమైన స్నేహితుడా. నీవు అవసరం ఉన్నప్పుడల్లా దేవుని ఆశ్రయిస్తూ ఉన్నావా, లేదా మనుషులని, రాజులని, నాయకులని ఆశ్రయిస్తూ ఉన్నావా? మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దేవుని ఆశ్రయించి అభివృద్ధి పొందిన వారు, వర్ధిల్లిన వారు అనేక మంది ఉన్నారు. దావీదును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఏ యుద్ధానికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. ప్రభువా, నేను ఇప్పుడు వెళ్ళి వారితో యుద్ధము చేయాలా వద్దా? ప్రభువా, నేను వారిని ఇప్పుడు పట్టుకోవాలా వద్దా అనని దేవుని ఎంతగానో ఆశ్రయించాడు. అందుకే దావీదు తన జీవితంలో వర్ధిల్లాడు. పశువుల కాపరి నుంచి ఇశ్రాయేలు రాజుగా దేవుడు దావీదును వర్ధిల్ల చేశాడు. ఎందుకంటే ఎల్లప్పుడూ ప్రభువుని ఆశ్రయించేటువంటి వాడు దావీదు. కాబట్టి దేవుడు తనని అభివృద్ధి చేశాడు. అలాగనే అనేక మంది కూడా దేవుని ఆశ్రయించి ఎంతో అభివృద్ధి పొందినట్లు, వర్ధిల్లినట్లు మనము చూస్తూ ఉంటాం.
యోసేపు దేవుని ఆశ్రయించాడు. యోసేపు మరి తను బానిసగా కొనిపోబడ్డప్పుడు కావచ్చు, లేకపోతే తను చెరసాలలో బంధింపబడినప్పుడు కావచ్చు, తన యథార్థతను వదిలిపెట్టకుండా దేవుని ఆశ్రయించాడు. కాబట్టే యోసేపు ఆ ఐగుప్తు రాజ్యానికి, ఐగుప్తు దేశానికే ఒక ఉన్నతమైన అధికారిగా నియమించబడినాడు. ప్రియమైన స్నేహితుడా, ఈరోజు నువ్వు ఎలాంటి వారిని ఆశ్రయిస్తా ఉన్నావనేది నీ అభివృద్ధి పైన ఆధారపడ ఉంటుంది. దేవుని ఆశ్రయించి మరి పాడైపోయిన వారెవ్వరును లేరు. దేవుని ఆశ్రయించి మరి అడిగినవి పొందుకోకుండా ఉన్న వారెవ్వరును లేరు. యోబును చూసినట్లయితే ఆయన దేవుని ఎదుట యథార్థముగా ప్రవర్తించి తన జీవితకాలమంతా దేవుని మాత్రమే ఆశ్రయించాడు. కాబట్టి దేవుడు తనని రెండంతలుగా ఆశీర్వదించాడు. నీవెవరిని ఆశ్రయిస్తా ఉన్నావు? నీవు ఎవరి దగ్గరికి వెళ్తా ఉన్నావు? నీ బలహీనతలయందు ఎవరిని వేడుకొని వాటి నుంచి బయటపడతా ఉన్నావు? నీ యొక్క అవసరతలయందు ఎవరి దగ్గరికి వెళ్ళి ఆ అవసరతలు తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు? ప్రియమైన వారలారా, దేవుని ఆశ్రయించితే మనము వర్ధిల్లుతూ ఉంటాం. అక్కడ రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయము మరి 5వ వచనంలో వ్రాయబడి ఉంది, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. నువ్వు ప్రభువును ఆశ్రయించితే ఆయన ఎల్లప్పటికీ నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. నువ్వెప్పుడైతే ప్రభు చేయి విడిచిపెడతావో నీ ఎదుగుదల ఆగిపోయినట్టే. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెడతావో నీ యొక్క పతనము మొదలైనట్టు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని ఆశ్రయించుట మరువకూడదు. మనము మన జీవితంలో వర్ధిల్లాలి అంటే మరి రెండు విషయాలు చూసాము. మొదటిది, మనము యథార్థంగా ప్రవర్తించాలి. రెండవది, దేవుని ఆశ్రయించాలి. మూడవ అంశాన్ని మనము చూద్దాం. రెండవ దినవృత్తాంతాలు 26వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రాకారమును, యబ్నే ప్రాకారమును, అష్డోదు ప్రాకారమును పడగొట్టి అష్డోదు దేశములోను ఫిలిష్తీయుల ప్రదేశములలోను ప్రాకారములను కట్టించెను. ప్రియమైన స్నేహితులారా, ఉజ్జియాని ప్రభువు ఎందుకు వర్ధిల్ల చేశాడు అంటే తను ప్రాకారములను కట్టేటువంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను వర్ధిల్లాలి అంటే నీవు కట్టేటువంటి వాడముగా ఉండాలి. నీవు నేను కట్టేటువంటి వారముగా మనం ఉండాలి. ఆత్మీయ జీవితాలను కట్టాలి. దేవుని సన్నిధికి వచ్చి పడిపోయినటువంటి ఆత్మీయులను బలపరచాలి. దేవుని సన్నిధికి వచ్చి తన విశ్వాసంలో వెనుక తిరిగిన వారిని ధైర్యపరిచి తిరిగి దేవుని సన్నిధికి తీసుకురాగలగాలి.
అది దేవుని సన్నిధిలో కట్టడము అంటే. వాక్యం సెలవిస్తా ఉన్నది విషయం ఏంటంటే, మరి ఆయన వారు అందరినీ మరి చెదరగొట్టువారుగా కాదు, సమకూర్చువారుగా ఉంటారని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము సమకూర్చే వారముగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. మనము కట్టేవారముగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. నీ మాట వలన కొన్ని జీవితాలు కట్టబడాలి. నీ మాట వలన మరి కొందరు స్థిరపరచబడాలి. నీ మాట వలన ఆత్మీయులు ధైర్యంగా దేవుని వెంబడించగలగాలి. కాబట్టి మన మాట మన కొన్ని జీవితాలను కట్టేటువంటిదిగా ఉండాలి. నీ మాట ఆత్మీయ జీవితాలను బలపరిచేటువంటిదిగా ఉండాలి. ఎప్పుడైతే నీవు ఆత్మీయ జీవితాలను కడతావో అప్పుడు ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నీతోటి విశ్వాసి బలహీనంగా ఉన్నప్పుడు, నీతోటి విశ్వాసి ఆత్మీయ జీవితంలో కృంగిపోయినప్పుడు వారిని మనం బలపరిచే వారముగా ఉండాలి. వారిని ధైర్యపరిచి దేవుని సన్నిధికి మరలా తిరిగి నడిపించి వారి జీవితాలను కట్టేవారముగా ఉండాలి. అప్పుడు ప్రభు నిన్ను ప్రత్యేకించి వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి ఈ దినము మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఉజ్జియా అతి తక్కువ వయసులో రాజయ్యాడు. 16 సంవత్సరాలకి రాజయ్యి 52 సంవత్సరాలు మరి ఏలినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆయనకంత ఘనత, ఎందుకు ఆయనకంత ప్రభు వర్ధిల్ల చేశాడు అంటే, ఉజ్జియాకి మూడు లక్షణాలు ఉన్నవి. అవేంటంటే, దేవుని సన్నిధిలో యథార్థముగా ప్రవర్తించేటువంటి వాడు, రెండవది మరి దేవునిని ఆశ్రయించాడు, మూడవది ప్రాకారములను కట్టుతూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను అభివృద్ధి చెందాలి, వృద్ధి చెందాలి అంటే ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలి. దేవుణ్ణి ఎదుట యథార్థముగా ప్రవర్తించాలి, రెండవది దేవుని ఆశ్రయించాలి, మూడవది పడిపోయిన జీవితాలను కట్టేవారముగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. మరి ఉజ్జియా జీవితాన్ని మా ముందు పెట్టి ఎన్నో పాఠాలు నేర్పించారు. మొదటిగా మేము యథార్థంగా ఉండాలని, రెండవది మేము మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉండాలని, మూడవది జీవితాలను కట్టేవారముగా ఉండాలని. అటువంటి గుణగణాలు మా యందు ఉంచి మమ్మల్ని వర్ధిల్ల చేయమని మీ నామానికి మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.